మంచో చెడు ఆ అమ్మాయికి ప్రపోజ్ చేసేయడమే కరెక్ట్ అని ఫిక్స్ అయ్యా. నాలో ఏం నచ్చినా లవ్ ప్రపోజల్ని యాక్సెప్ట్ చేసిందో తెలియదు కానీ చాలా చాలా హ్యాపీగా ఉంది. అంతే హ్యాపీగా మా జర్నీ స్టార్ట్ అయింది.
మా ఫ్యామిలీలో అమ్మాయిలకి ఎడ్యుకేషన్ అవ్వగానే మ్యారేజ్ చేసేస్తారు.
ఓ
మొత్తం నేనే మేనేజ్ చేసుకుంటా.
ఓహో
Financial problem, caste problem, regional problem టోటల్గా. నువ్వు ఆ టైంకి జాబ్ తెచ్చుకోరా.
ఓ సరేనే, దానిలో పెద్ద విషయం ఉంది. అయినా నువ్వు భయపడ్డానికి నాకు జాబ్ రాకపోవడానికి ఒక్క రీజన్ చెప్పు. నువ్వేం టెన్షన్ పడకు, వీటిని వదిలే. నువ్వేం భయపడకు, మొత్తం నేనే చూసుకుంటా. అమ్మయ్యా, అసైన్మెంట్స్, ల్యాబ్స్, ఇంటర్నల్స్, ఎక్స్టర్నల్స్ కళ్ళు మూసి తెరిసే లోపల వచ్చేసేవి. నా బీటెక్ కంప్లీట్ అయిపోయి కాలేజ్ నుంచి బయటికి వెళ్ళిపోతున్నాం అన్న రోజే అనిపించింది జైలు నుంచి స్వేచ్ఛగా బయటికి వెళ్ళిపోతున్నాం అని. కానీ ఇప్పుడిప్పుడే తెలుస్తుంది ఆ రోజే అసలైన జైల్లోకి దూకానని. ఫ్రెషర్గా ఫస్ట్ త్రీ మంత్స్ చాలానే ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యా, మ్యాక్సిమం ఎఫర్ట్స్ పెట్టా, అయినా పని జరగలేదు. తర్వాత కోర్సులో జాయిన్ అవ్వాలని డిసైడ్ అయ్యా. అందులో మళ్ళీ కన్ఫ్యూజన్. ఒక్కొక్కడు ఒకటి చెప్తాడు. జావా ఎవర్గ్రీన్ అని ఒకడు అంటాడు, అందులో గ్రోత్ ఉండదు ఒరాకిల్ is best అని ఇంకొకటి అంటాడు, దాంట్లో కాంపిటీషన్ ఎక్కువ ఆండ్రాయిడ్ బెస్ట్ అని మరొకటి అంటాడు. ఏదో ఒకటి ఫైనల్గా నాకు కావాల్సింది జాబ్, నా చుట్టూ ఉన్న వాళ్ళకి కావాల్సింది నా జీతం. I mean నా లవర్ నా గురించి తన ఫ్యామిలీతో చెప్పాలన్నా, నా ఫ్యామిలీకి నేను సెటిల్ అయ్యానని ఒక చిన్న హ్యాపీనెస్ ఇవ్వాలన్నా. ఫైనల్లీ కోర్సులో ఆప్షన్స్ ఎంచుకొని జాయిన్ అయ్యా. రెండు నెలల్లో కోర్స్ కూడా అయిపోయింది. మళ్ళీ ట్రయల్స్. స్లోగా ఇంటర్వ్యూ కాల్స్ తగ్గుతున్నాయి, చిన్న చిన్నగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ పెరుగుతున్నాయి. ఇంతకాలం ఒక్క కొడుకునే కదా గారాబంగా చూసుకుంటారు అనుకున్నాను, కానీ ఇప్పుడిప్పుడే తెలుస్తుంది పని పాట లేకుండా పిల్లలు ఎంతమంది ఉన్నా ఒకటేనని. చైత్ర దగ్గర నుంచి కూడా అదే ప్రశ్న, జాబ్ పరిస్థితి ఏంటి అని. ఇలాంటి పరిస్థితుల్లో ఒకరోజు, Hello.
Hi, is this Karthik?
Yeah, who's this?
I'm calling from Axis Solutions.
Oh,
You are finished in technical round.
okay.
Tomorrow you are a final round schedule at five P M.
Yeah, okay, not a problem for me.
Is that okay for you?
One minute, I'll take it down.
Location at main building.
Mm-hmm. Okay, thank you.
Thank you.
<sighs>
The subscriber you are calling is switched off. Please try after some time. The subscriber you are calling is switched off.
తన ఫోన్ నుంచి స్విచ్ ఆఫ్ అనే ఆన్సర్ తప్ప ఇంకోటి రావడం లేదు. పాజిటివ్ ఆన్సర్ వస్తుందనుకున్న కంపెనీ నుంచి కూడా నెగిటివ్ వర్డ్ వచ్చింది. బేసిక్గా బీటెక్ అయిపోయిన చాలామంది కుర్రోళ్ళకి రెండు ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒకటి టెంపరీ ప్రాబ్లం, లైక్ జాబ్ దొరకపోవడం, ఇంట్లో వాళ్ళు ఇంకా ఎన్నాళ్ళు ఉండడం, ఫ్రెండ్స్ దూరంగా ఉండడం, ఫినాన్షియల్గా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం, ఇలా చాలానే ఉన్నాయి. ఈ ప్రాబ్లమ్స్ ఇప్పుడు కాకపోయినా తర్వాత జాబ్ వచ్చాక అన్నీ సర్దుకుంటాయి. రెండోది లైఫ్ టైం ప్రాబ్లం, అదే మేము లవ్ చేసిన అమ్మాయి మాకు దూరం అయ్యే సిచ్యువేషన్. కానీ నేను అలాంటి సిచ్యువేషన్ వద్దనుకుంటున్నాను.
నేను పన్నెండు నెలలు కష్టపడితే పన్నెండు లక్షలు సంపాదిస్తున్నా, అలా థర్టీ పర్సెంట్ గవర్నమెంట్కి ఇస్తున్నా.
అవును.
అంటే సంవత్సరంలో నాలుగు నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా.
గవర్నమెంట్ కోసం.
అది నా బాధ.